వస్తున్నా దాంట్లో చెప్పునా?
సో యాక్చువల్లీ ఏంటంటే చాలా పెద్ద సౌండ్ వచ్చింది. సో పెద్ద సౌండ్ వచ్చే లోపల ఏంటి అని చెప్పేసి నేను ఫ్రంట్ డ్రైవర్ సీట్ ఇంకా L1లో ఉన్నాను, లోవర్లో. సో డోర్ ఓపెన్ చేసి చూసే లోపల టోటల్ ఫైర్ అటాక్ అయింది. లెఫ్ట్ సైడ్ డోర్ నుంచి కింద నుంచి ఫైర్ అటాక్ స్టార్ట్ అయింది. దానికన్నా ముందు నుంచి కూడా సమ్ రోడ్ పై నుంచి ఆల్రెడీ ఫైర్ ఉన్నది. సో ఏమైందని చూసే లోపల మాకు ఏమి అర్థం కాలేదు. సరే అని డోర్స్ ట్రై చేస్తున్నాను, డోర్ వెళ్ళట్లేవు, బ్రేక్ చేశాను, చాలా వెళ్ళట్లేదు. నాతో పాటు ఇంకొక 2 మెంబర్స్ ఉండే. మేము ఆల్రెడీ అనౌన్స్మెంట్ స్టార్ట్ చేసాము. ఇక fire fire break the glass break the glass అని చెప్పాము, అనౌన్స్మెంట్ చేసాము. మాకు ఇక మేము ఫ్రంట్లో ఉండే లోపల ఏ డోర్స్ ఏమి వెళ్ళట్లేవు. సరే అని చెప్పేసి రైట్ సైడ్లో మెయిన్ డ్రైవర్ సీట్ నుంచి చిన్న విండో హాఫ్ గ్లాస్ మాత్రమే ఓపెన్ అయింది. సో ఓపెన్ అయినప్పుడు అందులో నుంచి చాలా ఫోర్స్ఫుల్గా మేము బయటకు పడ్డాము. ఫోర్స్ఫుల్గా ఒక 4 మెంబర్స్ బయటకు వచ్చాము. ఆ తర్వాత నుంచి ఇక మిగతా వాళ్ళు మళ్ళీ గ్లాస్ బ్రేక్ చేసేసి అరౌండ్ ఒక 12 మెంబర్స్ వరకు 15 మెంబర్స్ వరకు బయటకు వచ్చారండి. అది ఇది సో అరౌండ్ ఇది 2 o'clock మధ్యలో జరిగిందండి, మిడ్ నైట్.
అదే ఎన్ని గంటలప్పుడు జరిగిందన్న? ఆ లోపల ఉన్న వాళ్ళని ఏమన్నా చూసారా?
లోపల వాళ్ళు ఐడియా లేదండి ఎంతమంది ఉన్నారు. సో టోటల్గా ఇప్పుడు వెరిఫికేషన్కి వెళ్తే కావేరి నుంచి అరౌండ్ 45 సీట్స్ ఫుల్ అయ్యాయి. సో అరౌండ్ 20 to 22 members వరకు సేఫ్. ఇంకా రిమైనింగ్ మెంబర్స్ కొద్దిమంది హైదరాబాద్ వెళ్ళుంటారు, కొద్దిమంది బెంగళూరు వెళ్ళుంటారు. సో డేటా అనేది గ్యాదరింగ్ కోసము చూస్తున్నారు.
మీరు ఎక్కడి నుంచి ఎక్కడ వెళ్తున్నారు?
నేను హైదరాబాద్ నుంచి బెంగళూరుకి వెళ్తున్నాను, ఇంటర్వ్యూ పర్పస్ వెళ్తున్నాను.
అంత బస్సు అంతా మీ ఎదురుగానే అంటుకొని వెళ్ళింది, మొత్తం అంటుకుంటుంది మీ ఎదురుగానే బస్సు అంతా.
ఆల్రెడీ స్టార్ట్ అయింది. వాళ్ళు డ్రైవర్లు ఎలా మరి బయటకు వచ్చారనేది కూడా తెలియదు. వాళ్ళు ట్రై చేస్తున్నారు. సమ్ బ్లాక్ కలర్ బాటిల్ తీసుకొచ్చి సమ్ వాటర్ కూడా పోసారు. బట్ అంతవరకు ఆల్రెడీ ఫైర్ ఆల్మోస్ట్ ఫైర్ చాలా గాలి ఎక్కువగా వచ్చింది. ఫైర్ ఆల్మోస్ట్ ఎక్కువగా అటాక్ అయిపోయింది. ఫ్రంట్ డోర్ నుంచి స్టార్ట్ అయిపోయింది ఇది.
మీ పేరేనా?
నా పేరు అశ్విన్ రెడ్డి.
మీరు ఎన్ని గంటలకు బయలుదేరినా హైదరాబాద్లో?
హైదరాబాద్లో 9:40కి Kukatpally bus boarding point start అయింది కరెక్ట్.
Thank you.